ఏంటిది? టీ కూడా ఇస్తున్నారు చూసావా?
ప్రసాదాన్ని స్వీకరించండి.
Thank
Ganesh
బాగుంటుందమ్మా ఇది కొంచెం బాగుంటుంది.
ఫస్ట్ ప్రసాదం దొరికింది.
ఏ అవును
మా ఆవిడ ప్రసాదాలతోనే మెమరీ మొత్తం భూస్థాపితం చేయాలని బాగా కంకణం కట్టుకున్నట్టుంది.
కాదు, ఇప్పుడు ఈరోజు ఎన్నో రోజు చెప్పు ఒక మాట.
ఇంకో ఇంకో వేసావా లేదా అది ముఖ్యం.
ఇంకో ప్రాణం గుండెకాయ.
ఏమో కానీ ఏదో పొడేసి చేశారు, బాగానే ఉంది.
అదే భవాని, మెంతులు ఆవాలు ఆ పౌడర్ వేస్తారు ఇందులో.
అదే మా రెడీమేడ్ది.
ఆట
అవునా బాబాయ్, మింగేసే.
పవిష్ణ ఒకసారి ఇటు తిరుగు.
ఉమ్. ఉమ్.
రాంబాబు
నీ నీకు ఒకటి తెలుసా, నిన్న ఈరోజు టోటల్ ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే
ఉమ్, ఉమ్,
చాలా బాగుంది.
ఆ.
ఫుల్లీ కడుపు స్టమక్ ఫుల్ అయిపోతుంది విత్ ప్రసాదాలతో.
పొలాలకు కంచేస్తారు, పళ్ళకి కంచేసారేంటి?
ఓహో అలాగా.
That is special.
This is called which which pulihora?
ఎక్కడుంది పళ్ళకంచి నీకు ఎక్కడ కనిపిస్తుంది
This is called ఆవ
Pulihora.
Wow,
పిండి, ఆవ పిండి పులిహోర.
అంటాం కదా, అసలు మోరియా అంటే ఏంటంటే చాలా మంది ఏమనుకుంటారు, ఇప్పుడు అదొక చిన్న శ్లోకం లాగా అనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాక్చువల్గా అసలు మోరియా అంటే ఏంటంటే, అప్పుల్లో మోరియా అనే భక్తుడు ఉండేవాడంట.
ఉమ్, మ్హూ,
ఆయన ఆ గణేష అంటే చాలా ఇష్టం, చాలా ప్రియభక్తుడు అనమాట గణేషకి.
ఉమ్, ఉమ్,
అయితే గణేష్ ఒకరోజు ఇంకా ఆయన గణేష ఇంకా ప్రత్యక్షమయ్యి అసలు ఏంటి తండ్రి, ఏమని ఏం కోరిక కావాలి ఏంటి అని అంటే, గణేష నాకు ఏది అవసరం లేదు, నీ పదం వెనకాల నా నా పేరు పలికితే చాలు, నాకు అదొక్క పుణ్యం, నాకు ఒక్క భాగ్యాన్ని ఇచ్చేయండి చాలు అని అంటాడు.
ఉమ్, ఉమ్. వావ్. ఓహో.
అప్పుడు గణేష్ అంటారు, ఇప్పుడు నుంచి నన్ను పూజించిన ప్రతి వాళ్ళు నా పేరు వెనకాల వెంటనే నీ పేరు పలుకుతారు, నీ పేరు పెట్టి పలికినందుకు నేను ఎంతో సంతోషిస్తాను అని చెప్పి ఆ భాగ్యాన్ని కలిగించి అప్పటి నుంచి మనం గణపతి బప్పా మోర్యా అని ఏం సంబంధం లేదు.
ఉమ్, ఆ, ఆ, ఆ. మోరియా. ఓ.
డబ్బా ఆయన ఎవరో కడుగుతుంటాడు, ఆ కడుగుతున్న డబ్బాలకి ఏం సాంగ్ పెడతాడు తెలుసా?
నేను అమ్మా.
సూర్యుడే.
అలసిపోయేనా ఏంటది నీ పాటకి నీ రా-
అంటే కడిగి కడిగి అలిసిపోయాడని దాని అర్థం అంతే.
అవునా?
ఆ.
మరి ఆడెవడో పెయింట్ వేస్తాడు కదా డబ్బాలకి, దానికి
నువ్వు ఇటు వచ్చావు.
సూర్యుడే సెలవుడికి.
లేదు, ఇది
ఆ?
ఇంత ఖాళీగా ఉన్నాయి బావ
తెలుసు.
ఉమ్.
రోడ్లు. హాయ్ హలో నమస్తే, welcome back to our channel G H vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో అయితే ఈ వ్లాగ్ ఏంటి అంటే మేమైతే గణేష్ నిమజ్జనం చూడటానికి tankbund దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళేటప్పటికి అక్కడైతే ఫుల్ జనం అయితే ఉన్నారు, చాలా జనం అయితే ఉన్నారు. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే tankbund దగ్గర గణేష్ నిమజ్జనం ఎలా జరిగింది, అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇదంతా కూడా మీరైతే ఈ వ్లాగ్లో చూస్తారు. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఫుల్గా చూడండి. ఇంకా అక్కడ వచ్చే జనాలు అసలు ఎలా ఉన్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ అసలు I mean వాళ్ళ అభిప్రాయం ఏంటి, ఇదంతా కూడా ఈ వ్లాగ్లో మీకు నేను చూపిస్తాను అనమాట. సో అయితే మేము tankbundకి స్టార్ట్ అయింది ఎప్పుడు అంటే త్రీకి అలా అనుకున్నాము, కానీ స్టార్ట్ అయ్యేటప్పటికి త్రీ థర్టీ అట్లా అయిపోయింది అనమాట. అంటే టీ అదంతా తాగేసి చల్ల కొంచెం మెల్లగా అలా స్టార్ట్ అయ్యాము. సో మేము స్టార్ట్ అయినప్పటికే రష్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట, ఎక్కువ ఉంది. అది వేరే, ఇంకా గణేశుడిని కూడా తీసుకొస్తున్నారంట, అప్పుడే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఏంటంటే మేము అనుకున్నాము త్రీ ఓ క్లాక్ అంతగా ఏం ఉండదులేమో అనుకున్నాం, కానీ అప్పటికే చాలా ఎక్కువ జనం అయితే ఉన్నారనమాట. Hi guys, welcome back to G H vlogs. So ఇప్పుడైతే మనం tankbundకి దగ్గరలో ఉన్నామన్నమాట. ఎదురుగా అయితే సచివాలయం ఉంది. అనమాట. సౌండ్ అయితే చెవులు మూసుకుంటారు అంత ఫుడ్కి అయితే అసలు లోట్లేదన్నమాట. ప్రసాదం తింటూనే ఉన్నాం మేమైతే.
ఏంటిది? సో చెప్పాను కదా, మేమైతే త్రీకి ఆర్ త్రీ థర్టీకి అలా బయలుదేరామన్నమాట. టీ తాగేసి అత్తయ్య మామయ్య వాళ్ళకి టీ అలా ఇచ్చేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. పిల్లలు అందరూ రెడీ అయినప్పటికీ కొంచెం టైం పడుతుంది కదా, ఎందుకంటే చిన్నపిల్లలు. సో టైం పట్టిన తర్వాత ఏమైంది అంటే మేము one and one and half hour అంతా tankbundకి వచ్చేసాం. tankbundకి వచ్చిన తర్వాత మాకైతే కార్ పార్క్ చేయడానికి మాకైతే ప్లేస్ దొరకలేదన్నమాట.
చూసినట్లయితే అసలు రోడ్ అయితే ఖాళీ లేవన్నమాట, ఫుల్ జనాలు. ఇంకా కార్లు కూడా ఎవడైతే I mean ఎవరైతే గణేష్ తీసుకొస్తారో వాళ్ళకైతే విఐపి వే అనమాట, వాళ్ళకైతే చక్కగా దారి చేస్తున్నారు. ఎవరైతే గణేష్ లేకుండా కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సైడ్ ఇంకా వే ఉందన్నమాట.
సో నేను అక్కడ ఏం చెప్తున్నానంటే మీకైతే ఆ గోలలో వినిపించలేదండి. కానీ అక్కడ ఏమైంది అంటే గణేషుడిని తీసుకొచ్చిన వాళ్ళకి చక్కగా కార్లో తీసుకొస్తారు కదా, కార్లు లేకపోతే వ్యాన్లో అలా తీసుకొచ్చిన వాళ్ళకి చక్కగా విఐపి వే వే అయితే ఉందన్నమాట. నార్మల్గా కామన్ పీపుల్కి అయితే సైడ్కి ఇంకో వే ఉంది. అక్కడ ఆ రోజు గొప్ప విషయం ఏంటి అంటే పోలీసులు అండి. చాలామంది పోలీసులు మనకి అయితే మెయిన్ ఈ ఈ వెహికల్స్కి అయితే దారి అయితే ఇస్తున్నాయన్నమాట. నెక్స్ట్ ఎటువంటి రోడ్డు ప్రమాదాలు అట్లాంటివి జరగకుండా చాలా చక్కగా జరిగిందనమాట ఆ రోజు అయితే. నెక్స్ట్ జనాలు అయితే ఎంతమంది వచ్చారో చెప్పలేమన్నమాట, అంతమంది వచ్చారు, కొన్ని లక్షల్లో వచ్చి ఉంటారు. నేనైతే పూరి జగన్నాథ స్వామి రథయాత్రకి వెళ్ళాను కదా, అక్కడైతే ఎంతమందిని చూశానో సేమ్ అనమాట. ఇక్కడ కూడా సేమ్ అంతే జనం అయితే చూశాను. ఇక్కడైతే చూస్తున్నట్టుగానే చూసారా, మనకైతే నార్మల్గా వెహికల్స్కి అయితే ఒక దారి, నెక్స్ట్ ఇంకో పక్క అనమాట నార్మల్ పీపుల్కి I mean చూడటానికి వచ్చే వాళ్ళందరి కోసం ఇంకో దారి అనమాట. సో అయితే చెరువు చుట్టూ కూడా క్రెయిన్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట, వచ్చిన గణేషుల్ని ఇంకా చెరువులో నిమగ్నం అయితే చేయడానికి కోసం.
సో గైస్, లాస్ట్ ఆఫ్ నిమజ్జనం అనమాట. సో ఇక్కడైతే చాలా క్రౌడెడ్ గా ఉంది. మీరు ఇప్పటి నుంచే కాదు, ఫోర్ ఓ క్లాక్ నుంచి చూడొచ్చు మీరు, చాలా క్రౌడ్ గా ఉంది. అండ్ మనం చాలా లైక్ మనుషులు చాలా ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నారు, కానీ అలా బాధ ఎంత ఉందో నాకు తెలుసు. But then it's fine. So that చూద్దాం అసలు ఏం జరుగుతుందో, ఎట్లా జరుగుతుందో. ఇట్లా అప్పుడు తీయాలి మమ్మీ ఇటు.
సో మొత్తానికి మనమైతే tankbundకి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు వచ్చామంటే ఇంతకు ముందు మా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ మా ఆయన తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత అది కూడా ఇంత రష్ లో ఉన్నప్పుడు తీసుకొచ్చారు అనమాట. ఈ నైన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఉంది కదా, ఈ మధ్యలో ఎప్పుడు తీసుకురావచ్చు కదా, లేదు ఇప్పుడే తీసుకొచ్చారు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
సో అదనమాట. పిల్లలు అయితే కెమెరాని చూసి మంచిగా హాయ్ అయితే చెప్తున్నారు. ఇప్పుడైతే చెరువు చుట్టూ ట్రైన్లు అయితే ఉన్నాయి.
జేసీలో
ఏ చెప్పరా ఒకసారి ఏంటి? G H V vlogs, G H V vlogs, G H V vlogs అంతే.
hi చెప్పు, హాయ్ చెప్పు. G H V
అలా కొడితే నీకు సెర్చ్ కొడితే వస్తుంది, ఓకేనా? లైక్ కూడా మర్చిపోవద్దే,
సబ్స్క్రైబ్ చేయి.
అదన్నమాట సంగతి. ప్రతి ఒక్కరు ఛానల్ అడిగి పేరు అడిగి మరి తెలుసుకుంటున్నారు అనమాట. వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారో లేదో మనకైతే తెలియదు, కానీ అడుగుతున్నారు, ఇంట్రెస్ట్ అయితే ఉందన్నమాట. అది సంగతి. ప్రస్తుతానికైతే మనమైతే హుస్సేన్ సాగర్ దగ్గరికి వచ్చేసాము. హుస్సేన్ సాగర్ చుట్టూ ఫుల్ లైటింగ్స్ అయితే ఉన్నాయి.
మా మమ్మీ మా మమ్మీ గొప్పతనం ఏంటంటే చేతిలో మైక్ పెట్టుకుంటది కానీ చేయి ఇట్లా పెట్టుకుంటది గైస్, ఇలా పెట్టుకోదు మైక్. అది వినిపించదు, మమ్మీకి తెలియదు అది.
ఎందుకని పోయేదు పట్టుకున్న దానికి. ట్రైన్స్ కూడా రెడీ. సో లైటింగ్ చూసారా ఎట్లా పెట్టారు అక్కడ కూడా. ఇదిగోండి మనకి ఇక్కడే ఆ గణేషుడిని అయితే అనుపుతారు అనమాట. సో అక్కడ మనుషుల్ని కూడా ఎవరిని అలౌ చేయట్లేదు లోపలికి అయితే. అక్కడ చెరువు పక్కకు కూడా మనకి చెరువు చుట్టూ ఫుల్ క్రెయిన్స్ ఉంటాయి. ఇంకా
ఈ రెండు ఓన్లీ ఖైరతాబాద్కే వాడతారు.
ఆ ఈ రెండు మెయిన్ ఖైరతాబాద్ గణేషుడిని
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇదంతా చూపిస్తాను.
ఇదిగోండి. సో ఈ రెండు క్రెయిన్స్ కూడా గణేషుడిని నిమజ్జనం చేయనీకి అనమాట. చూసారా?
ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నప్పుడు అయితే చాలామంది వచ్చి ఛానల్ పేరు కనుక్కోవడం, నెక్స్ట్ అప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం, నెక్స్ట్ మీ ఛానల్ అసలు ఏంటి సంగతి, అసలు ఏముంటుంది అంతా చూసుకోవడం నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా చాలా చాలా హ్యాపీ. మీ అందరికీ కూడా, I mean ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో ఈ వ్లాగ్ కూడా వస్తుంది, మీరైతే చూడటం అయితే అసలు మిస్ అవ్వద్దు. ఈ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఆ ఉంది ఇక్కడ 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 ఇక్కడే. సో GHV vlogs అనమాట ఛానల్ పేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి సరేనా? చాలా మంచి వీడియోస్ అయితే ఉంటాయి, వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి సరేనా? Okay, thank you. So చూస్తున్నారా చెరువులో అయితే మునిగిపోయాయి అనమాట మన ఖైరతాబాద్ గణేశుడు. ఇక్కడ ఇది చూసారా, ఈ పొడుగ్గా కనిపిస్తుంది కదా, ఇది ఒకటి, ఇది ఇంకా ఇదన్నమాట. సో చెరువు చుట్టూ లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అది వేరే ఈరోజు పౌర్ణమి అనుకుంటా. చూసారా, ఇది మూన్ అనమాట, లైట్ కాదు మూన్. ఆ వాటర్ ఓవర్ ఫ్లో చూసారా చాలా ఎక్కువ ఉందన్నమాట ఫ్లో కూడా.
మీకు tankbund చుట్టూ చూపించాను, కానీ tankbund మధ్యలో ఉన్న బుద్ధుడి విగ్రహాన్ని అయితే చూపించలేదు. సో చూసేసేయండి. ఇదైతే మేము వచ్చేటప్పటికే కొంచెం లేట్ అయ్యిందనమాట. సో ఈ రష్లో ఇంకా వచ్చేటప్పటికే చీకటి కూడా అయిపోయింది. మేము స్టార్ట్ అవ్వడమే త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాం, కానీ చీకటి అయిపోయింది. సో అదన్నమాట సంగతి. వావ్, లైటింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో అక్కడైతే ఎవరో టీవీ యాంకర్ అయితే బాగా యాంకరింగ్ చేస్తున్నారు అనమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళకున్న జాబే అదనమాట. మనమైతే అట్లా చేయలేము.
క్రౌడ్ ఉంది కానీ గణేష్ కి ఎంత భక్తి, you know ఆ ఇష్టం అనేది ఎవ్వరికి తగ్గదు. బట్ then ఈ సాడ్ సినారియోలో చాలా you know we have many memories here. Ten days పూజించిన తర్వాత లాస్ట్ డే అనేది మనం నిమజ్జనం అయితే చేస్తాం. కానీ ఈ లాస్ట్ డే కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తారు, చాలా మంది బాధపడతారు. కానీ the memories we make this day is very memorable. So guys, నా ఎక్స్పీరియన్స్ అయితే, సో నేనైతే మా ఫ్రెండ్స్తో చాలా అయితే ఎంజాయ్ చేశాను. కానీ ఈ ఎంజాయ్మెంట్ కావాలంటే ఇంకొక ఇయర్ వెయిట్ చేయాలి. బట్ then ఈ ఒక్క ఇయర్ గ్యాప్లో మేము చాలా క్లోజ్ అయితే అవుతాము. ఈ మెమరీస్ ఏదైతే ఉందో, మేము గణేశుడికి ఏమైతే చేసామో, లైక్ అరే వెళ్దాం రా, అరే వద్దాం రా, అరే కూర్చొని ఆ మాటలు అందరి కూర్చొని ప్రసాదం తినడం కానీ it's very important. కానీ ఈ గణేష్ చతుర్థి అయితే టెన్ డేస్ మేము ఎంజాయ్ చేసినంతసేపు ఎవ్వరు ఎంజాయ్ చేయలేరు. డీజే కానీ బ్యాండ్ కానీ ఏమైనా ఎంజాయ్ చేయలేరు. ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ సౌండ్ చేసుకుంటూ మెమరీస్ చేసుకుంటూ మెమరీస్ చేసుకుంటూ ఎలా చేయలేరు. సో ఈ రోజు అయితే సో ఈ రోజు అయితే ట్యాంక్ బండలో ఉంది గైస్ క్రౌడ్, చాలా క్రౌడ్ ఉంది అనమాట. గణేశులు కూడా చాలా క్రియేటివ్ గా చేశారు. I love their you know ideas etcetera.
So ఈవిడైతే మామూలుగానే గణేష్ నిమజ్జనం చూడటానికి వచ్చారనమాట. అయితే ఆ గోల్లో వినిపించట్లేదు కానీ వర్షిత కొన్ని క్వశ్చన్స్ అడిగిందంటే ఎట్లా అంటే నైన్ డేస్ ఇట్లా పూజలు చేసి దేవుణ్ణి అయితే అనిపిస్తాం కదా, మీకు ఎలా అనిపిస్తుంది అంటే అఫ్కోర్స్ ఎవరికైనా బాధగానే ఉంటుంది, బట్ మనం చాలా భక్తితో చాలా బాగా జరుపుకుంటాం, ఒక ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది, ఒక సరదా అనేది ఉంటుంది. బట్ నిమగ్నం చేసేటప్పుడు ఆ బాధ అనేది డెఫినెట్గా ఉంటుంది కదా అనేసి అంటున్నారనమాట. ఇంకా యూట్యూబ్ గురించి కూడా చాలా క్వశ్చన్స్ అడిగిందనమాట ఆవిడ, అంటే డబ్బులు వస్తాయా ఇట్లా అనేసి. బట్ మేమేమన్నామంటే అదనమాట.
Oh thank you so much, thank you so much. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఓ Okay, G H V vlogs, G H V vlogs. గణపతిని లేపడానికైతే హుక్స్ అయితే పెడుతున్నారనమాట చెరువులో. ఇంకా నిమజ్జనం అయితే చేసేస్తారు గణపతిని. గణేషుడిని తీసుకొని ఆ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వచ్చారనమాట tankbund దగ్గరకు అయితే. కొబ్బరికాయ కొట్టి గణేష్ నిమజ్జనం అయితే చేస్తున్నారు. క్రేన్ సహాయంతో గణేషుని అయితే పైకి లేపుతున్నారు అనమాట ఇక్కడైతే. ఇప్పుడైతే హుస్సేన్ సాగర్ లో వేసేస్తారు మా బుజ్జి గణపయ్యని. చూస్తున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు? ఓ ఓకే ఓకే. ఎన్ని రోజులు పెట్టారు గణేషుడిని? ఇదా? ఓకే. అయిపోయిందా గణేష్ నిమజ్జనం? అయిపోయిందా? ఓకే. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. G H V vlogs, G H V vlogs, G H V vlogs. ఓకేనా? చూసారా, ముందు ఫస్ట్ అయితే గణేశుడికి అభిషేకం చేస్తున్నారు, పాలాభిషేకం అన్నమాట. తర్వాత నిమజ్జనం చేస్తారు. చూసారా, అసలు ఆ భక్తి అయితే ఎండ్లెస్ అనమాట, చాలా ఎక్కువ ఉంది. మనకి tankbund చుట్టూ ఉన్న ఈ భక్తులను చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత భక్తి ఎంత ఇది ఉందనేసి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ఇదంతా కంటిన్యూ ఉంటుంది అనమాట.
సో గైస్, ట్రక్కులో అయితే క్రౌడ్ చూడొచ్చు మీరు. ఒక్కొక్క ట్రక్ లో మనుషులు ఎంత ఎనర్జెటిక్ ఉన్నారంటే they are so happy, they are so happy to have the last day. They are enjoying the moment. I'm very grateful to them.
So ఇక్కడైతే సచివాలయం అయితే మంచిగా లైటింగ్స్తో దగదగ మెరిసిపోతుంది అనమాట. ఎదురుగా కొత్త బిల్డింగ్ కూడా స్టార్ట్ I mean construction అవుతుంది. ఇంకా అటు సైడ్ అయితే బిర్లా టెంపుల్, ఇవన్నీ ఆ వ్యూ మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. tankbund ఇదంతా కూడా చాలా చాలా బాగుంది, మాకైతే చాలా నచ్చింది. ఇక్కడ ఆ చుట్టూ ఉన్న I mean ఆ వాయిస్ ఆ నాయిస్లో వినిపించట్లేదు కాబట్టి నేను చెప్తున్నా. సో అదన్నమాట సంగతి.
మిత్తాల మిత్తాల మిత్తాల
అలసిపోయాము నిజంగా, నడిచి నడిచి నిజంగా అలసిపోయాము అనమాట. మెయిన్ థింగ్ ఏంటో తెలుసా వర్షి, ఏం చేద్దామంటావా?
ఏం చేద్దామంటావు మరి? ఏం చేద్దామంటావు మరి?
నన్ను ఇప్పుడు ఎత్తుకొని తీసుకెళ్ళు.
గాయ్స్, ఇప్పుడు ఒళ్ళు మొత్తం బాడీ పెయిన్స్. ఇప్పుడు ఒళ్ళు మొత్తం బాడీ పెయిన్స్, కాలు మొత్తం ఇరిగిపోయింది.
అయినా సరే నేను నేను ఎత్తుకున్నాను కదా, నేను ఎత్తుకున్నాను కదా, బాబాయ్ ఎత్తుకున్నాడు కదా.
అబ్బా,
అమ్మ అబద్ధం చెప్పు, చెప్పక చెప్పక అబద్ధం చెప్పక, ఎత్తుకున్నారు కదా బాబాయ్. ఇప్పుడు మొత్తం ఓకే, ఈ కారు వరకు నువ్వే నడవాలి.
నువ్వు కూడా ఎత్తుకోలేదు.
ఓకేనా? కార్ వరకు నడుస్తుంది ఇప్పుడు ఫంక్షన్.
అస్సలు ఆ కాలు మొత్తం టోటల్ మొత్తం ఇరిగిపోయే ఫింగర్.
ఓ పక్క సచివాలయం, ఇంకో పక్క బిర్లా మందిర్, సో ఇంకో పక్క అయితే మనకి tankbund అనమాట. సూపర్ కాంబినేషన్ ఇదైతే.
సో ఫస్ట్ చెప్పాను కదా, కార్లో ఎవరైతే గణేష్ని తీసుకొస్తున్నారో వాళ్ళకైతే విఐపి వే ఉందనేసి. కానీ అక్కడ మంచిగా నడుచుకుంటూ ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తూ నెక్స్ట్ పక్కన ఉన్న స్నాక్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ తినుకుంటూ నెక్స్ట్ వ్లాగింగ్ ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది అనమాట మాకైతే. సో చూసారా, ఎదురుగా అయితే మనకి ఆ సచివాలయం ఈ లైటింగ్స్తో చాలా చాలా బాగుందన్నమాట. పక్కన చల్ల చల్లని ఐస్ క్రీమ్స్తో ఆ రోజైతే చాలా బాగా గడిచిందనమాట.
గణపతి బప్ప మోరియా అన్న నినాదాలతో తరలి వస్తున్న ఈ యొక్క అశేష జనవాహినికి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరఫున హార్దిక స్వాగతం, సుస్వాగతం.
చెప్పు చెప్పు వర్ష.
మనం చూడొచ్చు, చాలా పెద్ద గణేశుడు అయితే వస్తున్నాడు అనమాట.
నవయువ సమితి వారి ఆధ్వర్యంలో విచ్చేస్తున్న ఈ యొక్క భారీ గణనాథునికి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరఫున హార్దిక స్వాగతం, సుస్వాగతం. జై బల గణేష్ మహారాజ్ కి.
పూజించడం
గణపతి బప్పా, గణపతి బప్పా.
గొప్పతనం అని చెప్పొచ్చు.
త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిస్తూ వినాయక సాగరం వైపు తరలి వస్తున్న ఈ యొక్క గణేష్ మండపానికి భాగ్యనగర్ గణేశోత్సవ గణపతి బప్పా, గణపతి బప్పా.